Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
నమస్కారం, నా పేరు dr shaguftha, నేను naturopathy డాక్టర్ని. ఈ మధ్యకాలంలో మనకి చాలా మందిలో ఎస్పెషల్లీ వింటర్ సీజన్లో, చలికాలంలో ఈ లంగ్ కెపాసిటీ తగ్గడం వల్ల sinus ప్రాబ్లమ్స్ కొంతమందికి, లేదంటే అడినాయిడ్స్ అని, టాన్సిల్స్ అని, లేదా రకరకాల సమస్యలు, కొంతమందికి గురక, కొంతమందికి ఆస్తమా రావడం, ఇవన్నీ కామన్గా వెదర్ చేంజెస్ వల్ల వస్తూ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్కి అసలు సొల్యూషన్ లేదా? సో ఎప్పుడు మేము ఏ సీజన్లో అయినా సరే మాకు నోస్ బ్లాక్స్ ఎక్కువ ఉన్నాయి. సో మేము ప్రీవియస్గా సర్జరీస్ కూడా చేయించుకున్నాము, ఎందుకంటే నోస్లో బోన్ క్రాస్గా ఉందని చెప్పి సర్జరీస్ చేయించారు మేడం, కానీ మాకు రికవరీ అవ్వట్లేదు, మేము ప్రతిరోజు తుమ్ముతున్నాము, ఇరిటేషన్ వస్తుంది, తుమ్ములు కూడా బాగా వస్తున్నాయి. ఇలాంటి అన్ని సమస్యల కారణం మనం ఏంటి, అసలు దీనికి న్యాచురల్గా ఏమైనా సొల్యూషన్ ఉందా అని దాని గురించి క్లుప్తంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదో ఇప్పుడు సీజన్ కూడా వింటర్ సీజన్ వచ్చేసింది. చిన్న పిల్లల్ని బాగా తీసుకొస్తుంటారండి మా దగ్గరికి. sinus ప్రాబ్లం ఉంది, పాప పాప నోరు ఓపెన్ చేసి పడుకుంటుంది, నోట్లో నుంచి స్మెల్ వస్తుంది, గొంతు దగ్గర కూడా <clears throat> ఆ కరకర సౌండ్స్ వస్తున్నాయి మేడం, అసలు చెప్పినదా కూడా బద్ధకంగా లెథార్జిగా ఉంటున్నారు because of nose blocks ఉండడం వల్ల పిల్లలకి. సో అని చెప్పి తీసుకుంటూ వస్తుంటారు. సో వాళ్ళకి naturopathy లో బెస్ట్ సొల్యూషన్ ఏంటంటే అండి, జలనేతి సూత్రనేతి అంటారు. నేను ఒక వీడియోలో క్లియర్గా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఇయర్స్ అబ్బాయికి ఒకసారి చేసి చూపించాను, బట్ మీకు ఇది వీడియోలో క్లియర్గా చెప్తాను. జలనేతి సూత్రనేతి అనేది ఒక యోగా చేసే వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, ఎందుకంటే యోగా నేర్చుకునే వాళ్ళకి కానీ యోగా చేసే వాళ్ళకి కానీ బాగా నే తెలిసి ఉంటుంది. జలనేతి అంటే ఒక చిన్న పాట్ ఉంటుంది, జలనేతి పాట్ అంటారు. దాంట్లో కొద్దిగా లూక్ వామ్ వాటర్, గోరువెచ్చని వాటర్ తీసుకొని మన నెక్ని ఇలా బెండ్ చేసి ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి, ఈ ముక్కులో వేస్తే ఈ ముక్కులో వాటర్ వస్తాయి, దాన్ని జలనేతి అంటారు. ఇది sinus ప్రాబ్లమ్స్ వాళ్ళకి, నోస్ బ్లాక్ ఉండే వాళ్ళకి, అడినాయిడ్స్ వాళ్ళకి, టాన్సిల్స్ వాళ్ళకి hundred percent without any treatment cure అవ్వడానికి with in span of two to three వీక్స్లో ఒక ఫోర్ సిట్టింగ్స్ చేయించుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. దాంతోపాటు ఖాదీ క్లద్ది ఒక థ్రాడ్ థ్రెడ్ ఉంటుంది. ఒక ఖాదీ థ్రెడ్ తీసుకొని, ఒక క్లాత్ థ్రెడ్ తీసుకొని కొద్దిగా మంచిగా ఒక ఒక బాల్ లాగా చుట్టేస్తారు, రౌండ్గా చుట్టి దానికి ఒక ఘీ కలిపేసి నెయ్యి రాసి మన ఎండకి ఎండ పెడతారు. సమ్మర్లో చేస్తారు ఈ ఈ నేతి మన సూత్రనేతి థ్రెడ్స్ ప్రిపరేషన్. సో ఆ నేతి థ్రెడ్ని, మన సూత్రనేతి థ్రెడ్ని ముక్కులో పెట్టి నోట్లో నుంచి తీస్తామన్నమాట. సో డిపెండ్స్, ఒక్కొక్క వాళ్ళ కండిషన్స్ని బట్టి స్మూత్ థ్రెడ్ ఉంటుంది, కొంతమందికి ప్లాస్టిక్ థ్రెడ్ ఉంటుంది, కొంతమంది క్లాత్తో చేసిన థ్రెడ్ ఉంటుంది. అలా పెట్టి ఇలా తీసుకోవడం వల్ల మనకి sinus ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవుతాయి అన్నమాట. సో ఎందుకు అంటే ఇప్పుడు మనకు మ్యాక్సిమం ఏంటంటే ఫోర్ టైప్స్ ఆఫ్ సైనస్లు ఉంటాయండి.
ఫ్రాంటల్ sinus అని, మ్యాక్సిలరీ sinus అని, ఎథిమాయిడల్ sinus అని, స్పీనాయిడల్ sinus అని, ఈ నాలుగు టైప్స్ ఆఫ్ సైనస్లు. ఇప్పుడు ఫ్రాంటల్ sinus ఉందనుకోండి, వాళ్ళకి డస్ట్ అలర్జీ ఎక్కువ ఉంటుంది. చిన్నగా ఎవరైనా చిమ్ముతున్నా, రోడ్డు మీద వెళ్తున్నా, ఏదైనా చిన్న సౌండ్, ఏదైనా చిన్న స్మెల్ చూసినా కూడా మనకి మ్యాక్సిమం ఫ్రో మన నోస్ బ్లాక్ అవ్వడము, తుమ్ములు విపరీతంగా వస్తూ ఉంటాయి. ఇలాంటి వాళ్ళలో ఫ్రాంటల్ sinus అంటారు. మ్యాక్సిలరీ sinus అనుకోండి, వీళ్ళకి ఇదంతా నొప్పి వస్తుంటుంది, ఈ బుగ్గలంతా నొప్పులు రావడము, లేదంటే గొంతు దగ్గర ఏదో మనకి ఎప్పుడు చూసినా వాళ్ళు <clears throat> అనుకుంటుంటారు. ఇలాంటి కండిషన్లో మనకి మ్యాక్సిలరీ sinus అంటారు. ఎథమాయిడల్ స్పినాయిడల్ sinus వాళ్ళలో మ్యాక్సిమం నోరు దుర్వాసన రావడము, నోస్లో మనము ముక్కుల ద్వారా ద్వా బ్రీత్ తీసుకుంటున్నప్పుడు కూడా చాలా కంజెస్టెడ్గా తీసుకోవడము, ఈవెన్ దో వీళ్ళలో విపరీతమైన గొరకు ఉండడము, కొంతమందిలో కొంతమందిలో అడినాయిడ్స్ టాన్సిల్స్ కూడా రావడానికి కారణం ఈ స్పీనాయిడల్ ఎథమాయిడల్ sinus ఉండే వాళ్ళలో కామన్గా ఉంటుంది. సో ఈ నాలుగు రకాల సైనస్ని కూడా క్యూర్ చేసే పద్ధతిలో జలనేతి సూత్రనేతి అదిని హండ్రెడ్ పర్సెంట్ వేల మంది మమ్మ మా దగ్గరకు తీసుకొచ్చి పిల్లలకి సర్జరీ చేయించలేకపోతున్నాం మేడం, మేము వద్దనుకుంటున్నాం, వయసు చిన్నది కదా, దీనికి ఏదైనా న్యాచురల్గా పర్మనెంట్ సొల్యూషన్ ఉందా అని చెప్పేసి వస్తున్న వాళ్ళకి జలనేతి సూత్రనేతి ఒక్కొక్క ప్రాసెస్లో ఒక్కొక్క పేషెంట్కి ఒక్కొక్క టైప్ ఆఫ్ వాటర్ని యూజ్ చేస్తాం. కొంతమందికి సాల్ట్ వాటర్, కొంతమంది తులసి వాటర్, కొంతమంది తమలపాకుల వాటర్. యూజ్ చేసే లీవ్స్లో ఉన్న వాటర్ని బట్టి మనకి క్యూరింగ్ అనేది తొందరగా ఉంటుంది అనమాట. అలాగా మన జలనేతి సూత్రనేతి చేసుకుంటాము. ఒకవేళ జలనేతి సూత్రనేతి చేసుకోలేకపోతున్నాం మేడం, మేము చాలా దూరం ఉన్నాం, రాలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు, సో మనము పొద్దున్న లేచాక నువ్వుల నూనె కానీ ఉడుమాయిల్ కానీ తీసుకొని ఫేస్ అంతా నీట్గా మసాజ్ చేసుకోవాలి. మంచిగా నోస్ దగ్గర, ఐబ్రోస్ దగ్గర, మన ఇయర్స్ దగ్గర, ఇయర్ బ్యాక్ సైడ్, నెక్ దగ్గర మసాజ్ చేసుకొని, గొంతు దగ్గర కూడా మసాజ్ చేసుకొని, వేడి నీళ్ళలో ఇంత పసుపు అల్లం దంచేసి బాగా స్టీమ్ పట్టాలి. పొద్దున పూట మసాజ్ వేసి స్టీమ్ పడితే మాత్రం చాలా రిలాక్సేషన్ ఉంటుందండి. నేతి చేస్తే ఎంత రిలీఫ్ ఉంటుందో దానికన్నా ఇంకా మంచి రిలీఫ్ ఉంటుంది ఫేస్ మసాజ్ చేసుకొని అల్లము పసుపు వేసి స్టీమ్ పట్టడం వల్ల. ఎందుకంటే అండి, ఎందుకు ఈ ప్రాసెస్, ఎందుకు ఈ నోస్ బ్లాక్ అవ్వడం వల్ల బాడీ ఇంత లేజీగా అవుతుంది, ఎందుకు బాడీ ఏది చెప్పినా కూడా గుర్తుండట్లేదు మాకు, సో బాడీ యాక్టివ్గా ఉండట్లేదు అని చెప్తూ అంటుంటారు. ఎందుకంటే మన నోసే మేజర్ ద్వారం. మన నోస్ ద్వారా ఆక్సిజన్ వెళ్తుంది లోపలికి లంగ్స్లోకి, నోస్ ద్వారా కార్బన్ డైఆక్సైడ్ బయటికి వెళ్తుంది. సో మనకి నోస్ ఎప్పుడైతే బ్లాక్ అవుతుందో proper oxygen carbon dioxide exchange కరెక్ట్గా లేకపోతే లంగ్స్లో బ్లడ్ ప్యూరిఫికేషన్ తగ్గిపోయి డిఆక్సిజనేటెడ్ బ్లడ్ బాడీలో ఎక్కువైపోతుంది. ఇలాంటి వాళ్ళు చిరాకులు, కోపము, బీపీలు రావడము, బరువు పెరిగిపోవడము, ఇవన్నీ కామన్గా రావడానికి మెయిన్ కారణం because of nose problems ఉండే వాళ్ళు ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేస్తుంటారు. లంగ్ కెపాసిటీ బాగుండాలి, లంగ్ క్లియర్గా ఉండాలి, బ్లడ్ కూడా బాడీలో మంచిగా ప్యూర్గా ఉండాలంటే మాత్రం నోస్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. సో ఆ నోస్ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే చాలామంది ఇరిటేటెడ్గా ఫీల్ అవుతుంటారు. నోస్ బ్లాక్ ఉండి, ఒక నోస్ బ్లాక్ ఉంటుంది, ఒక నోస్ ఓపెన్గా ఉంటుంది. సో ఇలాంటి ఏ సమస్య ఉన్నా కూడా మీకు నియర్ బై naturopathy హాస్పిటల్స్ కానీ లేదంటే యోగా సెంటర్స్ కానీ ఉంటే జలనేతి సూత్రనేతి అనేది ఒక ప్రాపర్ గైడెన్స్లో చేస్తారు. ఎందుకంటే ప్రాపర్ గైడెన్స్ లేకుండా చేశారనుకోండి, చేసుకున్నంతసేపు బాగానే ఉంటుంది, సాయంత్రంకి వచ్చాక విపరీతమైన హెడేక్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు స్నీజ్ చేయక ఆ నీటి బిందువు కొద్దిగా ముక్కు దగ్గర ఉండిపోయినా కూడా అది ఒక ఇరిటేషన్ ఉంటుంది. కాబట్టి ప్రాపర్ గైడెన్స్లో జలనేతి సూత్రనేతి చేసుకోవడము, జలనేతి సూత్రనేతి లేకపోయినా ఫేస్ మసాజ్ చేసుకొని స్టీమ్ పట్టడము, స్టీమ్ పట్టాక ఒక హాఫ్ అన్ అవర్ ప్రాణాయామం చేసుకోవడము, ఇది ఎప్పుడైతే రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మాత్రం చాలా మంచి ఉపశమనం ఉంటుంది. సో దీంతోపాటు మనం ఫుడ్ హ్యాబిట్స్లో కొద్దిగా పులుపుకు సంబంధించినవి బంద్ చేయాలి. పాల ప్రోడక్ట్స్ కూడా కొంతమందికి పడవు. టీ కాఫీలు, మిల్క్ ప్రోడక్ట్స్ బంద్ చేసి ఈ పల్లీ చట్నీలు, పుట్నాల పప్పు చట్నీలు కూడా కొన్ని రోజులు మనం ఒక ఈ బ్లాక్స్ క్లియర్ అయ్యేంత వరకు, నోస్ బ్లాక్స్ జలనేతి సూత్రనేతి చేసుకుంటూ ప్రాణాయామం చేసుకున్నంత వరకు ఎలర్జీ ఉంటే ఇవి అవాయిడ్ చేయాలి. చింతపండు పులుపులు ఏమైనా ఉన్నా కూడా అవి కొన్ని రోజుల వరకు అవాయిడ్ చేసి ఒకసారి పర్మనెంట్గా క్యూర్ అయ్యిందనుకోండి, డెఫినెట్గా క్యూర్ అవుతుందండి. వేల మందికి జలనేతి సూత్రనేతి చేయడం వల్ల adenoids, tonsils, eyes eyes related problems, gastric problems, nose problems అన్నింటినీ క్లియర్ చేయగలిగాం మేము. కానీ ఫుడ్లో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి, బంద్ చేసుకుంటూ ఈ ప్రాసెస్ చేసుకొని పొద్దున్నే ఫేస్కి మంచిగా మసాజ్ చేసుకొని అల్లం పసుపు వేసి స్టీమ్ పట్టి మనం దాంతోపాటు కొద్ది ప్రాణాయామం చేయించడం స్టార్ట్ చేసిన విత్ ఇన్ డేస్లో ట్వంటీ వన్ టు థర్టీ డేస్లో మనకి ఈ ప్రాబ్లం అనేది సాల్వ్ అవుతుంది. సో ఖచ్చితంగా నేను చెప్పిన ప్రతి సొల్యూషన్ని ఫాలో అవ్వండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.